నమస్కారం. మనల్ని భయపెట్టే తర్వాతి మహమ్మారి జంతువుల నుంచి రావచ్చు అంటే ఆశ్చర్యంగా ఉందా? కానీ ఇది నిజం. మరి ఇలాంటి ముప్పును ఎదుర్కోవడానికే భారతదేశం జాతీయ వన్ హెల్త్ మిషన్ను ప్రారంభించింది. ఈరోజు ఈ చాలా కీలకమైన ప్ర- కార్యక్రమం మన భవిష్యత్తును ఎలా కాపాడబోతోందో వివరంగా చూద్దాం. ఒక్క క్షణం ఆలోచిద్దాం. మనుషుల ఆరోగ్యం, జంతువుల ఆరోగ్యం, మన చుట్టూ ఉన్న పర్యావరణం, ఇవి మూడూ వేర్వేరు విషయాలు కాదు. అన్నీ ఒకే ఇంట్లో ఉన్న వేర్వేరు గదుల్లాంటివి అన్నమాట. ఒక గదిలో ఏదైనా సమస్య వస్తే దాని ప్రభావం ఖచ్చితంగా మిగతా గదుల మీద కూడా పడుతుంది. ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న ఈ విషయాలే మన ముందున్న అతిపెద్ద ఆరోగ్య సవాలు. మరి అసలు ఈ కొత్త కొత్త ఆరోగ్య సమస్యలన్నీ ఎక్కడ్నుంచి పుట్టుకొస్తున్నాయి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికి సమాధానం తెలిస్తే మనం ఆలోచించే విధానమే మారిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా మనల్ని ఇబ్బంది పడుతున్న కొత్త అంటువ్యాధుల్లో పదింటికి ఆరు, అంటే ఏకంగా అరవై శాతం జంతువుల్నుంచే వస్తున్నాయట. దీన్నే జునోటిక్ స్పిలోవర్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే జంతువుల్లో ఉండే వైరస్లు లేదా బ్యాక్టీరియా వాటి సరిహద్దులు దాటి మనకి సోకడం. ఇది మన ఆరోగ్యానికి ఎంత పెద్ద ముప్పనేది మనం అర్థం చేసుకోవాలి. సమస్యే ఇంత క్లిష్టంగా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నప్పుడు మరి పరిష్కారం ఎలా ఉండాలి? సింపుల్గా ఉండదు కదా. అందుకే వన్ హెల్త్ అనే ఒక కాన్సెప్ట్ ముందుకొచ్చింది. ఈ క్లిష్టమైన సమస్యకు ఇదొక గ్లోబల్ సొల్యూషన్ అన్నమాట. అదేంటో ఇప్పుడు చూద్దాం. వన్ హెల్త్ అనేది కేవలం ఒక పథకం కాదు, అదొక కొత్త ఆలోచనా విధానం. ఇంతకుముందు ఎలా ఉండేదంటే, డాక్టర్లు మనుషుల గురించి, వెటర్నరీ డాక్టర్లు జంతువుల గురించి, పర్యావరణవేత్తలు ప్రకృతి గురించి, ఇలా ఎవరికి వాళ్లు వేర్వేరుగా ఆలోచించేవాళ్లు. కానీ ఈ వన్ హెల్త్ విధానం ఏం చేస్తుందంటే, ఈ గోడలన్నింటినీ పగలగొట్టేసి వీటన్నింటి ఆరోగ్యాన్ని కలిపి చూస్తుంది. చాలా సింపుల్గా చెప్పాలంటే ఈ మూడు, అంటే మనుషులు, జంతువులు, పర్యావరణం, విడదీయలేనివి. ఒకదాని ఆరోగ్యం దెబ్బతింటే దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా మిగతా రెండింటి మీద పడుతుంది. సో అందరి ఆరోగ్య భద్రత కావాలంటే ఈ మూడింటిని కలిపి చూడటమే ఏకైక మార్గం. సరే, ఈ ప్రపంచవ్యాప్త ఆలోచన బావుంది. మరి మన భారతదేశం దీన్ని ఒక జాతీయ వ్యూహంగా ఎలా అమలు చేస్తోంది? ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళదాం. ఓకే, ఈ మిషన్ వివరాలు చూద్దాం. దీని ఏకంగా దేశ ప్రధానికి సైంటిఫిక్ అడ్వైజరీ కౌన్సిల్ అయిన పీఎంఎస్టియాక్ ఆమోదించింది. అంటే దీని ప్రాధాన్యతేంటో అర్థం చేసుకోవచ్చు. దీనికి పెద్ద దిక్కెవరంటే మనందరికీ తెలిసిన ఐసీఎంఆర్, అంటే Indian Council of Medical Research. ఇక దీనికి ఒక హెడ్ క్వార్టర్స్ లాంటిది నాగ్పూర్లో ఏర్పాటు చేశారు. అదే National Institute of One Health.
ఇది ఎలాంటి మార్పు అంటే, ఇల్లు కాలిపోయాక నీళ్లు చల్లడం కాదు, అసలు నిప్పంటుకునే అవకాశమే లేకుండా చూసుకోవడం లాంటిది. ఇప్పటిదాకా మనం సమస్య వచ్చాకే స్పందించాం. కాని ఇప్పుడు ఈ కొత్త ఫ్రేమ్వర్క్తో సమస్య రాకముందే దాన్ని పసిగట్టి అడ్డుకోవాలని చూస్తున్నాం. ఇది మన హెల్త్ సెక్యూరిటీలో ఒక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. సరే, మరి ఈ మిషన్ని ఎలా అమలు చేస్తారు? దీనికి నాలుగు కీలకమైన స్తంభాలున్నాయి. అవేంటో చూద్దాం. ఈ మిషన్ మొత్తం నాలుగు బలమైన పిల్లర్స్ మీద నిలబడి ఉంది. ఫస్ట్ది రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, అంటే కొత్త వ్యాధులు రాకముందే వాటిని కనిపెట్టడం. రెండోది క్లినికల్ రెడీనెస్, అంటే మన హాస్పిటల్స్ ఎలాంటి ఎమర్జెన్సీకైనా సిద్ధంగా ఉండటం. మూడోది డేటా ఇంటిగ్రేషన్, అంటే మనుషులు, జంతువులు, పర్యావరణం ఈ మూడింటికి సంబంధించిన డేటాని ఒకే చోట చేర్చి ఎక్కడైనా ప్రమాదం పొంచి ఉందేమో అని ఎప్పటికప్పుడు విశ్లేషించడం. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది, కమ్యూనిటీ భాగస్వామ్యం. ప్రజల సహకారం లేకుండా ఏ ఆరోగ్య కార్యక్రమమూ సక్సెస్ కాదు కదా. ఈ మిషన్ అవసరమేంటి అని ఆలోచిస్తే, అది కేవలం మన ఆరోగ్యం కోసమే కాదు. ఒక్కసారి చూడండి, జంతువులకు వచ్చే రోగాలను మనం ముందుగానే ఆపగలిగితే పాడి రైతులకు, వ్యవసాయులకు ఎంత మేలు జరుగుతుంది. వాళ్ళ జీవనోపాధిని కాపాడినట్టవుతుంది. అలాగే పర్యావరణాన్ని కాపాడుకుంటే అది మనందరినీ కాపాడుతుంది. సో ఇది కేవలం ఆరోగ్యం మిషనే కాదు, ఒక రకంగా ఆర్థిక, పర్యావరణ భద్రతకు కూడా సంబంధించినది. ఈ మిషన్ ద్వారా మన దేశం ఒంటరిగా పనిచేయట్లేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO, అలాగే వ్యవసాయం, జంతు ఆరోగ్యం, పర్యావరణానికి సంబంధించిన టాప్ గ్లోబల్ ఆర్గనైజేషన్స్తో కలిసి పనిచేస్తోంది. దీనివల్ల మన దేశం ప్రపంచంలోనే బెస్ట్ ప్రాక్టీసెస్ నేర్చుకోవడమే కాకుండా మన రీజియన్లో ఒక లీడర్గా కూడా ఎదుగుతోంది. అంతా బానే ఉంది, థియరీ బావుంది. మరి ప్రాక్టికల్గా ఏం జరుగుతోంది? మన ఆరోగ్యకరమైన భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఇప్పటికే ఎలాంటి చర్యలు తీసుకుందో చూద్దాం. ఇది కేవలం పేపర్ల మీదున్న ప్లాన్ కాదు, ఆల్రెడీ పనులు మొదలయ్యాయి. ఉదాహరణకి ఎన్డీసీసీలో ఒక ప్రత్యేక సెంటర్ ఫర్ వన్ హెల్త్ పెట్టారు. పశుసంవర్ధక శాఖలో కూడా ఒక సపోర్టింగ్ యూనిట్ ఉంది. అంతేకాదు, డేంజరస్ వైరస్లను స్టడీ చేసే హై సెక్యూరిటీ ల్యాబ్స్ నెట్వర్క్ను దేశవ్యాప్తంగా బలోపేతం చేస్తున్నారు. అంటే పునాది నిర్మాణం చాలా వేగంగా జరుగుతోందన్నమాట. భవిష్యత్తులో ఏం చేయబోతున్నారనేది కూడా చాలా క్లియర్గా ఉంది. దీనికొక చట్టబద్ధత తీసుకురావడం, రాష్ట్ర ప్రభుత్వాలని మరింత యాక్టివ్గా ఇన్వాల్వ్ చేయడం చాలా ముఖ్యం. అన్నింటికన్నా కీలకమేంటంటే ఒక నేషనల్ డిజిటల్ ప్లాట్ఫామ్. దీనివల్ల ఏ మూలన ఏం జరిగినా వెంటనే సమాచారం అందుతుంది, త్వరగా రియాక్ట్ అవ్వొచ్చు. ఇవన్నీ ఈ మిషన్ విజయానికి చాలా అవసరం. సో చివరిగా ఒక ప్రశ్న.
తర్వాతి ఆరోగ్య సంక్షోభాన్ని ఆపడానికి భారతదేశం సిద్ధం చేసిన బ్లూప్రింట్ ఇదేనా? కేవలం మనుషుల ఆరోగ్యం గురించి ఆలోచిస్తే సరిపోతుందా? లేక మన చుట్టూ ఉన్న జంతువులు, పర్యావరణం కూడా బాగున్నప్పుడే మనం నిజంగా సేఫ్గా ఉంటామా? ఈ జాతీయ వన్ హెల్త్ మిషన్ రెండో దారినే ఎంచుకుంది. ఇది కేవలం ఒక స్కీమ్ కాదు, మనమందరం కలిసి ఒక ఆరోగ్యకరమైన, సురక్షితమైన భవిష్యత్తును నిర్మించుకోవడానికి వేస్తున్న ఒక బలమైన అడుగు.